హలో, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇంక ఇప్పుడు స్కూల్కి అయితే హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి పిల్లలకి ఇంట్లో అయితే బోర్ కొడుతుంది కదా, బయటికి వెళ్ళమని ఇంకా మనల్ని సతాయిస్తూ ఉంటారు కదా. అందుకోసమే ఇంకా మా హర్షగాడు కూడా బయటికి తీసుకెళ్ళమని నన్ను సతాయిస్తుంటే ఇంకా నేనైతే ఇది వై జంక్షన్ దగ్గర ఉన్న సెవెంత్ హ్యావెన్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడికి మేమైతే ఫస్ట్ టైం రావడము. నిజం ఎప్పటి నుంచో ఇక్కడికి రావాలి, ఇక్కడున్న ఐటమ్స్ ట్రై చేయాలని మేము చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నామండి. కానీ ఈరోజైతే వీలు కుదిరిందనమాట. ఇంకా మా హర్షగాన్ని తీసుకొని, ఇది జంక్షన్ దగ్గర ఉంటుందండి. జంక్షన్కి శివాలయంకి మిడిల్లో ఉంటుందన్నమాట. ఎవరైనా కడపలో ఉంటే వెళ్ళి ట్రై చేసి చూడండి. ఇక్కడ అన్ని రకాల కూల్ కేక్స్, శాండ్విచెస్, పఫ్ఫులు, పిజ్జాలు అన్నీ ఉంటాయండి. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఎవరైనా కడపలో ఉంటే వెళ్ళి ట్రై చేసి చూడండి. నిజంగా చాలా బాగున్నాయండి. నేనైతే ఊహించలేదన్నమాట. ఇక్కడ చిన్న స్మాల్ బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవడానికి వీలుగా ఉందండి. ఇంకా మేమైతే కూల్ కేకు ఆర్డర్ ఇచ్చామండి. హాఫ్ కేజీది కూల్ కేకు వచ్చేసి అది పార్సిల్ ఇంటికి తీసుకెళ్ళడానికి మేమైతే ఆర్డర్ ఇచ్చాము. ఇంకా అక్కడే కూర్చొని తినడానికైతే ఇంకా కేకు విత్ ఐస్ క్రీము, శాండ్విచ్లు రెండు అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఆర్డర్ ఇచ్చేసి మేమైతే కూర్చొని ఉన్నామన్నమాట. నిజంగా మా హర్షగాడు ఎప్పటి నుంచో ఇక్కడికి రావాలని చాలా రోజుల నుంచి అడుగుతున్నాడండి. కానీ మాకే వీలు పడలేదనమాట. ఇంకా ఈరోజైతే వీలు చేసుకొని ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా ఇక్కడ బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి మనకి అన్నీ ఇక్కడ దొరుకుతాయన్నమాట. ఎవరైనా బర్త్డే పార్టీ చేసుకోవాలన్నా, ఏదైనా సింపుల్గా పార్టీ చేసుకోవాలన్నా ఇక్కడికి వచ్చి ట్రై చేసి చూడండి. మనకి ఏం కావాలో కేకులు కూడా ఆర్డర్ ఇస్తే వాళ్ళైతే చేస్తారండి. మనకు ఏం కావాలన్నా వాళ్ళకు చెప్పేసి మనము టైం ఇచ్చామనుకోండి, వాళ్ళు రెడీ చేసి మనకు వెంటనే ఇస్తారండి. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చాము కదా, కేక్ విత్ ఐస్ క్రీము, శాండ్విచ్లు అయితే వచ్చాయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి టేస్టు. కేక్ అయితే మా పాపకైతే బాగా నచ్చేసింది అనమాట. ఇంకా మా ఇద్దరికి శాండ్విచ్ అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఇది హాట్ డాగ్ శాండ్విచ్ అనమాట. ఓకే, బాగుందండి శాండ్విచ్. ఇంకా మా హర్షగాడు ఎంజాయ్ చేస్తూ అయితే కేక్ విత్ ఐస్ క్రీమ్ అయితే తింటున్నాడండి. ఇలాగా అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి తీసుకెళ్తే వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఎప్పుడు స్కూళ్ళు, ట్యూషను, చదువు అనే వాళ్ళని మైండ్ అనేది తినేసేయకూడదండి. ఇలాగా అప్పుడప్పుడు వాళ్ళని బయటికి తీసుకొస్తే వాళ్ళకు కూడా మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుందండి. నేను ఎప్పుడైనా నాకు వీలు పడినప్పుడల్లా నేను మా హర్షగాన్ని బయటికైతే తీసుకెళ్తానండి.
ఇంకా కేక్ అనేది వేడిగా ఉందన్నమాట. విత్ ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే చాలా బాగుందంట, మా హర్షగాడు అయితే చెప్పాడండి. ఇంకా నేను కూడా ఈ హాట్ డాగ్ శాండ్విచ్ అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా దానిపైన మైనస్ అయితే వేసి ఇచ్చారండి. ఇంకా లోపల ఓపెన్ చేసి చూపిద్దామంటే చాలా వేడిగా ఉందండి, కాలిపోతుందనమాట. ఇంకా నేనైతే తినేస్తున్నానండి శాండ్విచ్. టేస్ట్ అయితే బాగుందండి. ఇది డైట్ చేసే వాళ్ళు కూడా తినొచ్చు అనమాట ఈ శాండ్విచ్. ఎందుకంటే లోపల వెజిటేబుల్ సలాడ్ వేశారండి. ఇది ఎవరైనా తినొచ్చు అనమాట. ఇంకా మా హర్షగాడు నేను శాండ్విచ్ తిన్నానని చెప్పి వాడు కూడా ఫస్ట్ కేక్ ఐస్ క్రీమ్ పక్కన పెట్టేసి శాండ్విచ్ అయితే తింటున్నాడండి. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చిన కేక్ అయితే మాకు రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఫోన్పే చేసేసాను, డబ్బులు ఫోన్పే చేసేసానండి. చూసారా ఎన్ని రకాలు స్వీట్స్ ఉన్నాయో ఇక్కడ. ఎవరైనా కడపలో ఉంటే వెళ్ళి ట్రై చేసి చూడండి. ఇంకా మా కేక్ అయితే మేము తీసేసుకుంటున్నామండి. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చిన కేక్ అయితే వచ్చేసింది. తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. అలాగే మా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. Thank you so much. Bye.